ఎవరైతే మనకు బుక్స్ తీసుకున్నారో, ఎవరైతే పీడిఎఫ్ కోర్స్ తీసుకున్నారో, నేను జనరల్గా మీరు నన్ను తప్పనుకున్నా కానీ ఎన్రోల్డ్ స్టూడెంట్స్ మీదనే నేను ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేస్తాను. నాన్ ఎన్రోల్డ్ స్టూడెంట్స్ అంటే అతను డబ్బులు పే చేయలేదు, ఇతని స్వెట్, ఇతని కష్టార్జితం మీద అప్పు తీసుకోనో, ఫ్రెండ్ దగ్గర 500 తీసుకోనో, అమ్మ దగ్గర కష్టం తీసుకోనో నాకు ఫీజు పే చేస్తున్నాడు. ఆ ఫీజు పే చేస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా నేను ఎన్రోల్డ్ స్టూడెంట్స్ మీదనే ఎక్కువ, రైట్, నా టైము, ఎఫర్ట్, ఎనర్జీ ఉంటుంది. ఎవరైతే నా దగ్గర పీడిఎఫ్ కోర్స్ చూస్తున్నారో, ఎవరైతే నా దగ్గర బుక్ కోర్స్ తీసుకున్నారో, బుక్తో పాటు నేను మీకు మైండ్ మ్యాపింగ్ ఇమేజెస్ ఒకటి తయారు చేశాను. రైట్, మైండ్ మ్యాపింగ్ ఇది అద్భుతమైన ఇమేజెస్ సార్. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి కరెక్ట్ ఇన్పుటింగ్ ఇచ్చి క్రియేట్ చేసిన అవుట్ఫ్లో డయాగ్రామ్స్. ఆల్మోస్ట్ ఒక్కొక్క దానికి మనకు 2.5 3.5 అవర్స్ పట్టింది. ఇది మిస్ అయింది, అది మిస్ అయింది, డయాగ్రామ్ లేదు, డయాగ్రామ్ ఇన్పుట్ ఇవ్వాలి, రైట్. ఇది చూడండి సార్, ఇది మన ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్లో మైండ్ మ్యాపింగ్ బేస్డ్ కొన్ని ఇమేజెస్ మీ కోర్సులో పెట్టాను, చక్కగా కలర్లో పెట్టాను చూడండి, అన్లాక్ కూడా చేశాను. ఎవరైతే ఎన్రోల్డ్ స్టూడెంట్స్ ఉన్నారో, రైట్ సార్ మేము ఇది ప్రింట్ తీసుకోవాలనుకుంటున్నాము, దయచేసి మన అఫీషియల్ నంబర్కి వాట్సాప్ చేయండి. మీరు శివ సార్కి వాట్సాప్ చేసినా, నాకు చేసినా, మా టీం మెంబర్ అయిన శిరీషాకు చేసినా చక్కగా ఇది మీకు ఫ్రీగా ఉంటుంది. ఇది మొత్తము geometry, mind lines and angles మీద అన్నీ మీరు తెలుసుకోవాల్సిన ప్రతి ఒక్క పాయింట్. జామెట్రీ అంటే డయాగ్రామ్స్ కదా సార్, డయాగ్రామ్స్ లేకపోతే ఎట్లా? అన్నిటికీ డయాగ్రామ్స్, అన్ని థీరమ్స్, అన్ని కాన్సెప్ట్స్, ఏ ఏ కేసులు, right, lines and angles topic, దాని నుంచి వచ్చే అన్ని కాన్సెప్ట్స్. దాని తర్వాత రైట్ ట్రయాంగిల్ పాలిగాన్కి సంబంధించి, బాహుభుజికి సంబంధించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఫార్ములాస్, ఖచ్చితంగా అడిగే మోడల్స్, ఖచ్చితంగా అడిగే కాన్సెప్ట్స్, ఖచ్చితంగా దీని నుంచి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో వచ్చాయి. పాలిగాన్కి సపరేట్ ఇమేజ్ ఉంది, లైన్స్ అండ్ యాంగిల్స్కి సపరేట్ ఇమేజ్ ఉంది, మెన్సురేషన్కి సంబంధించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన మెన్సురేషన్ 2Dకి సంబంధించి చూడండి సార్, ఇది quadrilateral, square, parallelogram, right, rectangle, rhombus, trapezium. చక్కగా దీన్ని కలర్ ప్రింట్ తీసుకొని మీ స్టడీ రూమ్లో చేయొచ్చు. ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి బుక్స్తో పాటు మా టీం వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 1 or 2 days కష్టపడి ఈ ఇమేజెస్ క్రియేట్ చేశారు. మీకు రెఫరెన్స్గా చాలా బాగా ఉపయోగపడుతుంది సార్. ఇది ట్రయాంగిల్కి సంబంధించి, ట్రయాంగిల్ బేసిక్స్, దాని ప్రాపర్టీస్, దాని యొక్క ట్రయాంగిల్ ఫార్మేషన్కి సంబంధించిన properties, different types of triangle, different area of triangle, ప్రతి ఒక్కదానికి డయాగ్రామ్. మీరు ఈ ఒక్క ఇమేజ్ ఒక్క నిమిషంలో ప్రింట్ తీసుకుంటారు, కానీ ఇది ఆరుగురు ఒక్కొక్కరు 3 గంటలు పడిన శ్రమతోటి ఒక సింగిల్ ఇమేజ్లో వచ్చింది. రైట్? సిమిలారిటీకి సంబంధించింది, కాంగ్రుయెన్సీకి సంబంధించింది, జామెట్రిక్ సెంటర్స్కి సంబంధించి చక్కగా ఇమేజ్ తీసుకొని బాగా మీరు ఇబ్బంది పడేది అడ్వాన్స్డ్ మ్యాథ్స్ సార్. చాలా తక్కువ మంది టీచర్లు ఉన్నారు మనకు తెలుగునాట డీప్గా కవర్ చేసేటోళ్ళు. అందుకే అడ్వాన్స్ మ్యాథ్స్ మీరు కరెక్ట్గా టీచర్ దొరకట్లేదు కాబట్టి చాలామంది నార్త్ ఇండియన్స్ ఎస్ఎస్సి సిజిఎల్లో మంచి మార్కులు సంపాదిస్తారు. Right? But most of the North Indians, మీరు ఫేవరెట్గా అనుకున్న ఏ నార్త్ ఇండియన్ టీచర్ దగ్గరికి వెళ్ళి మీరు అడిగితే Anil Nair sir CAT course నేను తీసుకున్నాను అంటారు. రైట్? అది మీరు ఎవరి దగ్గర అయినా తీసుకోండి. రైట్? నా ఇక్కడ చూడండి సార్, ఇది ట్రయాంగిల్కి సంబంధించి, దాని తర్వాత జామెట్రిక్ సంబంధించి అన్ని థీరమ్స్. ఈ 4 కలర్ఫుల్ ఇమేజ్లు ప్రతి ఒక్క ఎన్రోల్డ్ స్టూడెంట్ ప్రింట్ తీసుకోవచ్చు. మనకు ఆన్లైన్లో అవైలబిలిటీగా ఉంది. మీరు గనక ప్రింట్ తీసుకోవడానికి ఇబ్బంది పడితే మన అఫీషియల్ నంబర్కి వేస్తే వాళ్ళు మీకు పంపిస్తారు. చక్కగా మీరు ప్రింట్ తీసుకోవచ్చు. పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి, రైట్, నోట్బుక్ ఎల్ఎల్ఎం ఇంకేదేదో లేటెస్ట్ ఏఐ టూల్స్ యూస్ చేసి ఆ మొత్తం థియరీని ఒక సింగిల్ ఇమేజ్గా కన్వర్ట్ చేశారు. Thanks to my team. ఇది ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి ఫస్ట్ బెనిఫిట్. దాని తర్వాత చాలామంది పీడిఎఫ్ కోర్సులు తీసుకున్నారు. పీడిఎఫ్ కోర్సులో మా టీం వాళ్ళు ఏమన్నారంటే, సార్ మనము స్టూడెంట్స్కి ఎంత ఇస్తున్నాము అనేది మనం మెజర్ చేయకూడదు సార్, వాళ్ళు ఫీజు ఎంత పే చేస్తున్నారు అనేది వాళ్ళు మెజర్ చేసుకోవచ్చు సార్. ఒకరోజు మా టీం వాళ్ళు వచ్చి, సార్ మనం చక్కగా పీడిఎఫ్స్ని బ్లాక్ అండ్ వైట్లో ఇచ్చాం సార్, దాన్ని మనం కలర్లో ఇద్దామా సార్, మేము 6 గంటల బదులు ఒక 8 గంటలు కూర్చుంటాము, ఎందుకంటే ఇది మీ మొట్టమొదటి బుక్, వాళ్లకు ఇంకా ఎక్కువగా ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క, ఇది మళ్ళీ ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి ప్రతి ఒక్క బ్లాక్ అండ్ వైట్ పీడిఎఫ్ని కలర్గా మార్చడం జరిగింది. ఇది double colour, black and red, black and red, text size పెంచడం జరిగింది. మళ్ళీ ఏంటంటే ఈ పీడిఎఫ్స్ మీరు ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, వెబ్లో చూసుకోవచ్చు. మనకు 111 రూపాయలకు పీడిఎఫ్ కోర్సు కూడా అవైలబుల్గా ఉంది. అది తీసుకున్న ఆల్మోస్ట్ మందిలో 95% బుక్ ఆర్డర్ చేశారు. అంటే బుక్ మనం ఏం చెప్పామంటే ఫస్ట్ పీడిఎఫ్ తీసుకోండి, నచ్చితేనే బుక్ తీసుకోండి అన్నారు. ఆల్మోస్ట్ అందరూ కూడా బుక్ తీసేసుకున్నారు. లేకపోతే మనకు రైట్ సీజన్ లేని టైంలో ఎన్ని బుక్స్ అమ్ముడు పోవు sir. This is a massive collection. 4 రోలు, ఈచ్ రో రైట్ 20-25 పుస్తకాలు. ఆల్మోస్ట్ శివ ఆధ్వర్యంలో నైట్ 2, 2:30 అయింది మాకు సర్దడానికి. రైట్, మీరు లోకల్గా తీసుకోవాలనుకుంటే శివ నంబర్. ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి 4 థియరిటికల్ బేస్డ్ మంచి ఇమేజెస్ పెట్టాము. దాని తర్వాత మనము అన్ని టాపిక్స్ని, అడ్వాన్స్ మ్యాథ్స్ టాపిక్స్ అన్నీ కూడా మనము కలరింగ్ చేయడం జరిగింది. ఇవన్నీ నేను మీకు ముందు చెప్పను సార్. రైట్, మీకు ఇంతే వస్తుంది అని చెప్తాను, ఎందుకంటే అండర్ ప్రామిస్ ఓవర్ డెలివర్ అనేది Anil Nair Classes మాకు కల్చర్. రైట్, రూపాయి రూపాయి ఇచ్చి 10 రూపాయల వాల్యూ చూపెట్టాలి. Value should always be greater than the price. అందుకే ఇంతమంది బుక్స్కి కొరియర్ చేయడంలో చాలా టైం పడుతుంది సార్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు, బల్క్ బుకింగ్ చేసినా కానీ. ఇది చూడండి sir, geometry colour, mensuration colour, coordinate geometry colour, trigonometry colour, right, అన్ని చాప్టర్లు వాల్యూమ్ 1కి సంబంధించి, వాల్యూమ్ 2కి సంబంధించి. ఈ బుక్కు సంబంధించి మనం ఏమేం చేసాం సార్? 5 చాప్టర్లు యాడ్ చేసాము, పీడిఎఫ్ని కలర్గా మార్చాము, ప్రతి బుక్లో థియరీ యాడ్ చేశాము. అందుకే 2వ తారీఖు వెళ్ళాల్సిన కొరియర్ మనకు 4వ తారీఖు సాయంత్రము కొన్ని, 5వ తారీఖు పొద్దున మిగతావి అన్నీ వెళ్ళాయి. మీకు మోస్ట్లీ ఈ వీకెండ్ కల్లా అందరికీ వస్తుంది సార్. రైట్, 2-3 డేస్ డిలేలో మనమున్నాము, ఎందుకంటే మనం ఎక్కువ కంటెంట్ ఇచ్చాము. We did not look at the cost. Book ఇంతే ఉంటుంది, ఎక్కువ వెయిట్ ఉండకూడదు. ఈచ్ బుక్ 950 గ్రాములు సార్ మనది. చక్కగా 500 నుంచి 550 పేజీలు, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్, సింగిల్ ఎక్స్ప్లెనేషన్ కాదు.